సర్ ప్రైవేట్ దోపిడి అట్లా ఉంటే సర్ ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుతుంటే ప్రభుత్వోద్యోగులు 16 అంటున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా ఓపెన్ గా చర్చా సభల్లో మాట్లాడగలిగే నాయకులకు మంది ప్రైవేట్ మన ప్రైవేట్ విద్యా ఆ నాయకులు కూడా ఇదే మండల్లో ఉన్నారని వాళ్ళ మనం ప్రభుత్వ బాగు మనకి ఎట్లా ఇంటెన్షన్ ఉంటుంది సార్ ఇవాళ అనేకమైనటువంటి యూనివర్సిటీలు సార్ మల్లారెడ్డి యూనివర్సిటీ అనురాగ్ యూనివర్సిటీ ఇగో మా అన్నది ఏవిఎన్ మా అన్నది ఇగో యూనివర్సిటీ ఉందా ఇగో డిపిఎస్ ఇగో డిపిఎస్ ఆ తర్వాత మా రావు అన్నది గౌతమ్ జూనియర్ కాలేజ్ ఇవన్నీ మనే మనమే మన నాయకులే ఇటువంటివి ఉన్న తర్వాత సార్ గవర్నమెంట్ విద్యను బాగు చేస్తామని మనం చెప్తే జనం నోరుతో నవ్వుతారు సార్ మనమే మోసం చేయబడితే మనమే ఆ విద్య గురించి ఇప్పుడు ఇప్పుడు ఎట్లంటే సార్ గుండెలు బాదుకుంటున్నాం సార్ ఇంట్లో విద్య గురించి కానీ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి సార్ ప్రభుత్వ విద్య లేకపోతే మనం అంతా ఏడ చదివినాం సార్ సర్కార్ బళ్ళలో చదవలేదు సార్ మనం అంతా మరి సర్కార్ బలల్లో చదివి ఈ స్థాయి వరకు మనకు వచ్చినాం సార్ మనకే ఆటంకం రాలే కానీ మన పిల్లలు మాత్రం ప్రైవేట్ లో చదివితే మాత్రం బాగుపడతారు లేకపోతే చెడిపోతారు అనేటువంటి పరిస్థితి ఎందుకు క్రియేట్ అయింది సార్ సార్ ప్రభుత్వ విద్య నాశనం అయితేనే ఇప్పుడు మన అందరి వ్యాపారాలు నడుస్తాయి కాబట్టి ఆ రంగాన్ని వదిలేసిన ఏమో నేను అనుకుంటున్నాను సార్ సార్ మా అన్నలు బాధపడితే పడని మరి ఏం చేస్తాం పేదవాళ్ళ గురించి వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు వాళ్ళకి అవకాశం లేకపోతే వాళ్ళు ఎందుకు పెడుతుండే